స్వామి శరణం స్వామి.
తీస్తున్నా నీదే. ఇగో చెప్పు, అన్న పర్మిషన్ తీసుకొని గుళ్ళకి రావాలంట అని చెప్పు.
చూపి ఆయన పర్మిషన్ తీసుకుని గుళ్ళోకి రావాలంటున్నాము.
ఎవరిది?
రావాలట
ఆయనే ఆయన రెనోవేషన్ మెంబర్ అయినా గుడి జాగా మొత్తం ఆయనదేనంట, దేవుడు కూడా ఆయన దేవుడే.
జై ఇప్పుడు.
5 మెంబర్స్ కలిసి మొత్తం డిక్లేర్ చేసినట్ట, మొత్తం వాళ్ళే ఉండాలంట, వాళ్ళే వేయాలంట గుళ్ళ, ఎవరు రావద్దట, సాములు రావద్దట, ఎవరు రావద్దట.
స్వామి స్వామి శరణం, అయ్యప్ప శరణం.
ఇది
నా పేరు నారాయణ గురుస్వామి, నేను రామదుర్గ స్థానికుడిని. ఇది నా 43వ సంవత్సరం శబరిమల యాత్ర పోతున్నాం స్వామి. ఈ గుళ్ళో ఉండబట్టి ఇది 28వ సంవత్సరం ఉంటే కనుక గత 27 సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాం స్వామి. పోయిన సంవత్సరం నుంచి ఏదైతే ఫ్యామిలీ మెంబర్ అని వచ్చిర్రో ఆయన ఇంకొక కమిటీ వాళ్ళు, ఒక మెంబర్లు వాళ్ళు కలిసి స్వాములు హింసిస్తున్నారు, భక్తులు హింసిస్తున్నారు స్వామి. తాగి రావటం, స్వాములు తిడతాం. పోయినసారి కూడా ఇష్యూ అయింది, అన్ని ఛానల్స్లో వచ్చింది. మేము ఎండోమెంట్ కూడా కంప్లైంట్ చేసినాము, పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ చేసినాము. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి స్వాములు రావద్దు గుళ్ళకి అని చెప్పని ఇంకా ఈ ఫ్లెక్సీలు కట్టింది స్వామి.
నా భక్తుల మీద బ్యానర్లు కట్టారు.
ఇది దేవాదాయ ధర్మశాఖ తప్పిదమా, పోలీస్ ట్రస్టీ తప్పిదమా?
ఎవరు వేశారు ఇది?
ఎవరు దేవరేశారు?
ఎండోమెంట్ అధికారులు వేశారా?
హిందూ దేవాలయంలో హిందువులు రాకూడదా? అయ్యప్పలు పూజలు చేయకూడదా?
చేయకూడదా?
మేము ఎండోమెంట్ ఇచ్చినప్పుడు ఎండోమెంట్ ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాల్సింది పోయి ఎఫ్ఐఆర్ బుక్ చేసినాము. మా మీద బొమ్మలు రావద్దని పెట్టిన గుళ్ళో. ఇది దేవాదాయ ధర్మశాఖ సాంప్రదాయమా? ఇది హిందూ సాంప్రదాయమా? హిందువులు హిందువు కూడా పూజలు చేయకూడదా? అసలు ఈ జాగా ఎవరిది, భూమి ఎవరిది, ఎవరు గుడి కట్టారు?
ఎవరిదైతే గుడి, అందరి గుడి, అందరం భక్తులము, అందరం చేసుకుని ఉండాలి ఇక్కడ.
భక్తులదా కాదా? భక్తుల దేవాలయమా కాదా ఇది?
దాని రాజకీయం, దీన్ని మొత్తం రాజకీయం చేసుకుంటే ఇది చేస్తున్నారు.
దీన్ని మొత్తం రాజకీయం చేసి మొత్తం చేస్తారు స్వామి. దయచేసి అందరు హిందువులు కూడా మాకు సపోర్ట్ చేయండి.
రండి, రేపు పొద్దున అందరూ రండి, ఇక్కడికి రండి, సత్యనారాయణ టెంపుల్ వరకు.
స్వామి శరణం, అయ్యప్ప శరణం.
స్వామి ఏ శరణయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
పెట్టు. అయ్యప్ప స్వాములు అందరికీ విన్నపం, రేపు పొద్దున్న దయచేసి అయ్యప్ప స్వాములు అన్ని గ్రూపులో దీన్ని మేలు చేస్తున్నాం స్వామి. మన అయ్యప్ప స్వాముల కోసం అందరూ కూడా రామదుర్గ సత్యనారాయణ స్వామి దేవాలయానికి రావాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం స్వామి.
ఎక్కడున్నా కానీ
స్వామి శరణం, అయ్యప్ప శరణం.
మన అయ్యప్పలకు బాధ పంపిస్తాం, అందరూ రండి. స్వామి ఏ శరణయ్యప్ప.